నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉండడం కోసం ఆకుపచ్చ ఆకుకూరలు తినమని చాలామంది సలహా ఇస్తారు. కూరగాయల్లో బోలెడు పోషకాలు ఉంటాయి. అలాంటి వాటిలో బెండకాయ ఒకటి. అయితే ఇది జిగురుగా ఉంటుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే మరికొందరు మాత్రం దీనిని చాలా ఇష్టంగా తింటారు. ఈ కూరగాయలలో vitamin K, C, folate, magnesium, vitamin B వంటి పోషకాలు శరీరానికి అవసరమైన పోషణను అందిస్తాయి. బెండకాయలో calcium, విటమిన్ కే ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం వల్ల ఎముకలు బలంగా మారుతాయి. ఇది ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అయితే బెండకాయతో పాటు కొన్ని ఫుడ్స్ కలిపి తీసుకోకూడదు. ఇవి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. బెండకాయ తిన్న తర్వాత పాలు తాగకూడదు, లేదా బెండకాయతో పాటు పాలు అస్సలు తాగకూడదు. ఎందుకంటే ఈ రెండింటిలో calcium ఉంటుంది. అదే బెండకాయలో కాల్షియంతో పాటు ఆక్సలేట్ కూడా ఉంటుంది. పాలు ఇటు బెండకాయ రెండింటిని కలిపి తీసుకోవడం వల్ల ఆక్సలేట్ను ఏర్పరుస్తాయి. ఇది మూత్రపిండాల్లో రాళ్లను ఏర్పరుస్తాయి. అందుకే ఈ రెండింటి కాంబినేషన్ వద్దంటున్నారు నిపుణులు. వేర్వేరుగా తీసుకుంటే శరీరానికి బోలెడు ప్రయోజనాలు అందుతాయి. కాకరకాయ, బెండకాయ సాధారణంగా ఈ రెండు పోషకాలున్న కూరగాయలు. అయితే ఈ రెండింటిని కలిపి మాత్రం తినకూడదు. ఈ కాంబినేషన్లో కడుపులో చికాకు కలిగిస్తుంది. జీర్ణక్రియ బలహీనంగా ఉన్నవారు ఈ రెండింటిని తింటే చాలా సమస్యలు వస్తాయి. సాధారణంగా కాకరకాయ వేడి స్వభావం కలిగి ఉంటుంది. అదే బెండకాయ చల్లటి స్వభావం. దీంతో కడుపు యొక్క pH balance భంగం కలుగుతుంది. దీంతో మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్, డయేరియా, కడుపు నొప్పి వంటి జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. మరి
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.